ధనాదాయ నమస్తుభ్యం నిధి పద్మాధిపాయ చ ధనధాన్య సమృద్ధిం మే కురునాథ మహేశ్వర హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. ఈరోజు మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఒక దాత, అతని పేరు చౌటూరి రవిబాబు అనే నా స్నేహితుడు, బాల్యమిత్రుడు అయినటువంటి, ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా కొందరు ఆకలైనా మనం తీర్చగలుగుదాం అని చెప్పేసి అతను, నేను కొంత అమౌంట్ మీకు ఇస్తాను, మీరు కొంచెం వారికి అల్పాహారం ఏమైనా తయారు చేసి ఈరోజు ఒక్కళ్ళ ఆకలైనా తీర్చండి అని అడిగినప్పుడు నేను సరే అని వారికి మాట ఇచ్చి, ఈ విధంగా మేము ఇంట్లో మా కుటుంబ సభ్యులతోటి ఈ విధంగా వారికి మేము చేయగలిగిన సహాయము ఆహారాన్ని తయారు చేసి వాటిని శుభ్రంగా మరియు తయారు చేసి ప్యాక్ చేసి వాటిని తీసుకొని వెళ్ళి వితరణ చేసినాము. ఆ యొక్క వీడియో మీకోసం. హాయ్ ఫ్రెండ్స్, ఈ విధంగా ఈరోజు పర్వదినము అనే కాదు, ప్రతిరోజు ఎవరో ఒకరు వారికి ఆకలి అన్నప్పుడు ఆ ఆకలికి సంబంధించి ఇప్పుడు ఎవరు కూడా వారికి ఆహారం అందించని వ్యక్తులకు మాత్రమే మేము ఉదాహరణకి ఒంగోలులో ఉన్నటువంటి పాత ఒంగోలులో రిమ్స్ గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం కొరకు కొంతమంది వ్యక్తులు వచ్చినప్పుడు వారిలో ఒక్క పేషెంటుకు మాత్రమే వారు ఆహారాన్ని అందిస్తుంటారు ఆ ఆసుపత్రిలో. మిగతా పక్కన ఉన్న వ్యక్తులకు ఆహారాన్ని కొని అది చేయటం అనేది చాలా భారంగా అనిపిస్తూ వారు ఒక పూట తిని ఒక పూట తినకుండా అలా ఆకలితో అలమటిస్తూ ఉన్న వారికి ఈరోజు ఈ ఆహారాన్ని వితరణ చేయటానికి మేము నిశ్చయించుకొని స్నేహితుని యొక్క అతను ఆర్థిక ఇదితోటి అతను ఇచ్చిన అమౌంట్ తోటి ఈ విధంగా ప్రసాదం అనొచ్చు, వారికి అల్పాహారము, ఆకలి తీర్చే పదార్థము అనొచ్చు, ఏదైనా సరే అన్నం పరబ్రహ్మ స్వరూపంగా భావించి వారి ఆకలిని తీర్చడానికి ఈ విధంగా మేము వాటిని ప్యాక్ చేసి వితరణ చేయటానికి సిద్ధం చేసి సంచిలో ఇలాగా మా పాప బాబు వాటిని తీసుకొని ఇవ్వడానికి బయలుదేరాము. ఈ విధమైన కార్యక్రమాల వలన మేము మా గొప్ప అయితే ఏమీ చెప్పుకోవటానికి కాదు, మేము ఇలా వితరణ చేయడం వలన, ఆ ఆహారాన్ని పంచటం వలన ఒక్క పూట ఒక్క వ్యక్తికైనా మంచిగా వారి ఆకలిని తీర్చిన వారం అవుతామని సదుద్దేశంతోనే చేయటం జరుగుతుంది. కాబట్టి మీలో కూడా ఎవరైనా సరే ఒక్కరైనా దీనిని మంచి పనిగా భావించి మీకు కుదిరినప్పుడు, అంటే ఎవరికైనా సరే ఆహారాన్ని పంచటం చేయటం కానీ, లేదా వారికి కుదరకపోయినా ఏదైనా వారికి ఇవ్వాలి అని మనస్సు ఉన్నప్పటికీ సమయాభావం వలన ఇంకొక కారణం వలన ఇవ్వలేని వారు ఈ విధంగా వారి పేరుతోటి మేమే పంచుతాం, ఇలాగా వితరణ చేయగలవారమని తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఇది మేము ఎంతో సేవాభావంతో ఇది ఒక సేవలాగా భావించి ఇతరులకు చేయటం వలన అది మనకు ఏదో ఒక రూపంలో దేవుడు మంచి చేస్తాడనే ఉద్దేశంతోనే ఈ విధమైన సేవా కార్యక్రమాలు చేయటానికి నేను మొదలుపెట్టాను. ఈ విధంగా చేయడం వలన నా ఒక్కడికే కాదు, ఆ మంచి అని భావించిన ప్రతి ఒక్కరికి అది ఒక మంచి కార్యంగా ఉంటుంది. చూడండి, ఇక్కడ పాత గవర్నమెంట్ హాస్పిటల్ గేటు ముందు ఇతను రోజు ఎంతో ఆకలితో ఎదురు చూస్తూ ఉంటాడు, ఎవరైనా ఏమైనా తెచ్చిస్తారేమో అని. అటువంటి వ్యక్తికి మా బాబు శ్రీ శైలేష్ ఆహార పదార్థాలను అందించుతున్నాడు. ఇదిగోండి, వీరు కూడా ఒక పేషెంట్కి బాగలేకపోతే వచ్చి ఉన్నారు హాస్పిటల్కి, వారికి కూడా ఆహారాన్ని అందించడం జరుగుతుంది. అదిగోండి, అతను కాలుకి కట్టు కట్టుకొని నడవలేని స్థితిలో ఉన్నారు. అతనికి కూడా ఆహారాన్ని అందించడం జరుగుతుంది. ఈ విధంగా ఎన్నో విధాల బాధలు పడుతూ ఆఖరికి తినటానికి తిండి కూడా సక్రమంగా అందని ఎంతోమంది పేద ప్రజలు, అంటే మీరు ఒక్క పూట ఇస్తే వాళ్ళకి ఆకలి తీరుతుంది అనొచ్చు, కానీ మనం మనకి చేతనైనంత వరకు, మనం చేయగలిగినంత వరకు ఒక్కరికి ఆకలి తీర్చడం అనేది చిన్న ప్రయత్నంగా భావిస్తున్నాను. దీనిని అందరూ ప్రోత్సహించి సహకరిస్తారని మీ యొక్క అమూల్యమైన మంచిగా అందరూ భావిస్తారని కోరుకుంటూ ఇట్లు మీ Balaji Sannamuri. దీనిని నా ఒక్కడితోటే చేయటం కాకుండా అందరి సహకారం తీసుకోవడానికి ఈ శివసాయి యువ సేవా సమితిని స్థాపించడం జరిగింది. Thank you.